రష్యా దగ్గర చమురు కొంటున్నామనే కారణంతో భారతదేశంపై సుంకాల పేరుతో విపరీతంగా విరుచుకుపడుతున్నటువంటి ట్రంప్కి ఇప్పుడు మరొక వార్త మండిపోయే వార్త అది. అదేంటంటే పుండు మీద కారం జల్లినట్లుగా, లేకపోతే పుండు మీద కాకి పొడిచినట్లుగా ఈ విధంగా ఉంటది ఆ వార్త. ఏంటంటే ఇప్పుడు పుతిన్ భారతదేశంలో పర్యటన త్వరలో. దీన్ని అంతర్జాతీయ మీడియా అజిత్ దోవల్ గారిని ఉటంకిస్తూ కొన్ని వ్యాసాలు అయితే రాశాయి. ఖచ్చితంగా పుతిన్ భారతదేశంలో పర్యటిస్తారు, పర్యటించే అవకాశాలు కూడా ఉన్నాయంటూ చెప్పడం జరిగింది. ఎందుకంటే ట్రంప్ సుంకాల పేరుతో రెచ్చిపోతుంటే మేమంతా ఒక్కటే, మేము ఇప్పుడు ఒక కూటమిగా ఏర్పడబోతున్నాము అంటూ ఒక సందేశం ఇవ్వాలి ప్రపంచానికి అని ఇప్పుడు పుతిన్ అయితే భారతదేశం రావడానికి అయితే ప్రణాళికలు రచిస్తున్నారు. ఒకవేళ అదే గనక జరిగితే ట్రంప్కి మరింతగా మండిపోతుంది, ఖచ్చితంగా మండిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు నరేంద్ర మోదీ పుతిన్ ఇద్దరూ కలిసి అటు చైనాలో ఈ నెల ముప్పైవ తారీఖు అలాగే సెప్టెంబర్ ఒకటవ తారీఖు ఈ రెండు రోజులైతే పర్యటించనున్నారు. ఈ రెండు రోజులు అక్కడ షాంఘై సహకార సంస్థ సదస్సులు ఉన్నాయి కాబట్టి అక్కడ పర్యటిస్తారు. ఇది కూడా ఇప్పుడు ట్రంప్కి మండే వార్తే. అంటే ఇప్పుడు మొత్తం ఆసియా అంతా ఒకటవుతుంది. ఆసియా ఇప్పుడు ఎలాగైనా సరే, ముఖ్యంగా బ్రిక్స్, ఈ బ్రిక్స్ దేశాలు డాలర్ విలువను తగ్గించి కొత్త కరెన్సీని తయారు చేసుకోవడానికి చూస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయి. ఒకవేళ పుతిన్ గనక భారతదేశం వస్తే ఖచ్చితంగా ట్రంప్కి అయితే బాగా మండుతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు.